Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. కలలా కరిగిన నీకైనా అన్వేషణ నలభైవ భాగం. ఒక చేత్తో ల్యాప్టాప్ మరో చేత్తో పట్టుకున్న చైన్ని అలానే వదిలేసి కౌచ్లో కూర్చుండిపోయాడు సూర్య. ఇంతకుముందు సూర్య సిరి మాట్లాడిన మాటలన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తుంటే, నాకు మగాడంటే అసహ్యం. మీ మగాళ్ళకి కంటికి ఆడది కనిపిస్తే చాలు ఉచ్చనీచాలు కూడా మర్చిపోతారు. మీకు కావాల్సింది కేవలం ఒంటి సుఖం తీర్చడానికి ఒక మనిషి అంతే అని ముందెప్పుడు సిరి అన్న మాటలు గుర్తొస్తుంటే, అంటే నేను వెతుకుతుంది సిరీనా అనుకోగానే ఆ ఊహే భయంకరంగా అనిపించింది సూర్యకి. నో, తను సిరి కాదు అనుకుంటూనే ఎక్కడో చిన్న ఆశతో మెల్లిగా లేచి అడుగులో అడుగేసుకుంటూ తన దగ్గరికెళ్లి బెడ్ మీద కూర్చున్నాడు. పక్కనే టెడీబేర్ని పట్టుకుని నిద్రపోతున్న నవ్వుతున్నట్టుగా అనిపిస్తున్న ఆమె ముఖం, వణుకుతున్న తన చేతిని మెల్లిగా తన దగ్గరికి తీసుకెళ్లి అదిరే గుండెలతో తన నైట్ డ్రెస్ బటన్స్ రిమూవ్ చేసి డ్రెస్ని పూర్తిగా పక్కకి జరిపాడు. అక్కడ కనిపించిన మచ్చలాగా కనిపించిన పంటి ఘాట్లను చూసి ఏదైతే నిజం కాకూడదనుకున్నాడో అదే తన కళ్ల ముందు సిరి గుండెల మీద రెండేళ్ల నాటి తన అకృత్యానికి గుర్తులు మాయని మచ్చలా కనిపిస్తుంటే టక్కున కళ్ళు మూసుకుని డ్రెస్ వదిలేశాడు సూర్య. కళ్ళల్లో కన్నీళ్లు ధారాపాతంగా వస్తున్నాయి. సిరి, ఆ అమ్మాయివి నువ్వా? నీకోసం ఆ రెండేళ్లుగా గాలిస్తున్నాను. నువ్వెలా ఉంటావో తెలియకపోయినా గుండెల్లో పెట్టుకుంది నిన్న. I'm sorry Siri, I'm so sorry అంటూ తన ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కన్నీరు కారుస్తూ, నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఏదో తెలియని ఫీలింగ్ కలిగింది. కానీ అసలు ఈ ఆలోచనే నాకు రాలేదు. ఎంతసేపు దేనికో స్ట్రగుల్ అయ్యావనుకున్నాను, కానీ దానికి ఇలాంటి రీజన్ ఉంటుందని, అది నా వల్లేనని అస్సలు ఊహించలేకపోయాను సిరి. ఏం చేసి నేను చేసిన పాపానికి పరిహారం చేసుకోవాలి? నీకోసం ఎన్నేళ్లుగా వెతుకుతున్నాను, కానీ అది నువ్వంటే నా మనసు ఒప్పుకోవట్లేదు సిరి. ఇది చెప్తే నువ్వెలా రిసీవ్ చేసుకుంటావో, ఇప్పుడు నేనేం చేయను అని బాధపడుతూ అలానే కన్నీళ్లతో కూర్చుండిపోయాడు సూర్య. మార్నింగ్ అప్పుడే స్నానం చేసి గార్డెన్లో కూర్చొని ఉయ్యాలూగుతూ ప్రవీణ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంది శాలిని. నిజంగానే ప్రవీణ్ చెప్పినట్టు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటుంది. సిరికెటు సూర్య అంటే చాలా ఇష్టం. ఇక సూర్యతో కూడా మాట్లాడితే కాని సిరి గురించి నిజం తెలిస్తే ఒప్పుకుంటాడా?
పోని చెప్పకుండా ఉంటే అని ఆలోచిస్తుంటే అప్పుడే అక్కడికొచ్చాడు సూర్య. సూర్యని చూసి నవ్వుతూ పైకి లేచి, రా సూర్య, నీ గురించి ఆలోచిస్తున్నానంది శాలిని. సూర్య కళ్ళల్లో కనిపిస్తున్న భావమేంటో అర్థమైక, ఏమైంది సూర్య, అలా ఉన్నావేంటి? ఒక్క మాట కూడా మాట్లాడకుండా శాలిని కళ్ళల్లోకి చూస్తున్నాడు సూర్య. నిన్నే సూర్య, ఏమైంది? లాయర్లు కేసుల విషయాల్లో అబద్ధాలు చెప్తారని తెలుసు, కానీ మనకి సొంత మనుషుల విషయంలో కూడా అబద్ధాలు చెప్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అనగానే, ఏమంటున్నావు సూర్య? అంతలో అమ్మగారు పాప లేచిందమ్మా అంటూ పని మనిషి పాపని అందివ్వబోతుంటే ఆ పాపని సూర్య ఎత్తుకొని శాలిని చేతిని పాప తల మీద పెట్టి, సిరి గతమేంటి అని కోపంగా అడిగాడు. షాక్ తగిలినట్టే ఉండిపోయింది శాలిని. నిన్నే అడుగుతున్నాను, చెప్పు. నాకు చెప్పిన కథ కాకుండా నీ పాప మీద ఒట్టేసి నిజం చెప్పు అనగానే కన్నీళ్లతో తలొంచుకుంది తప్ప ఏమీ చెప్పలేదు. నిన్నే అడుగుతున్నాను శాలు అని గట్టిగా అడగగానే అప్పటికే శాలిని కోసం గార్డెన్లోకొచ్చి సూర్య మాటలు విన్నాడు ప్రవీణ్. ఏమైందో నేను చెప్తాను సూర్య అనగానే, ప్రవీణ్ వద్దు అన్నట్టుగా గట్టిగా అరిచింది శాలిని. కళ్లతోనే పర్వాలేదన్నట్టు ఆపి అసలేం జరిగిందో చెప్పడం మొదలుపెట్టాడు ప్రవీణ్. సిరి, శాలు ఇద్దరు చిన్నప్పటి నుండి ప్రాణ స్నేహితులు. ప్రవీణ్ శాలినికి స్వయానా బావ కావడంతో ముగ్గురు స్నేహితుల్లా కలిసే పెరిగారు. ప్రవీణ్ శాలిని మధ్య ఉన్న బావమరదళ్ల బంధం కాస్త ప్రేమగా మారింది. బంగారం బంగారం, గార్డెన్లో ఉన్నాను డాడీ అంది సిరి. ఏం చేస్తున్నావురా అంటూనే గార్డెన్లోకొచ్చి చూసిన విశ్వనాథ్ గట్టిగా నవ్వేశాడు. మట్టితో నిండిన చేతులతో ముఖం మీద పడుతున్న హెయిర్ని సరిచేసుకుంటూ, ఎందుకు డాడీ నవ్వుతున్నారు? ఏం చేస్తున్నావమ్మా? కుండ తయారు చేస్తున్నాను డాడ్. ఎందుకంత కష్టం చెప్పు? డాడ్, ఒక మామూలు చక్రం మీద మట్టితో కుండ చేయడం అదొక వండర్ తెలుసా? ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ తయారు చేయడంలో గొప్పేముంది? అప్పట్లోనే మన వాళ్ళు న్యాచురల్గా ఎంత మెమరీతో కుండని తయారు చేశారో కదా. హా నిజమే బేబీ. అవును డాడ్, కానీ పాపం వాళ్ళ దగ్గర ఎవ్వరూ కుండ కొనట్లేదు. టెక్నాలజీ వచ్చేసరికి వాటిని మర్చిపోయారు. అందుకే ఈ పని చేయడం అంత ఈజీ కాదని నేను నిరూపించి నా ఫ్రెండ్స్ అందరితోనూ కుండలు కొనేలా చేసి వాళ్ళకి హెల్ప్ చేద్దామని. నిజ నీ ఆలోచన బానే ఉంది బేబీ, మరి ఒక్కటైనా తయారు చేసావా అని అడిగాడు విశ్వనాథ్. చేశాను డాడీ, కానీ చూడండి ఇలా వంకర టింకరగా వస్తుంది. అవునయ్య గారు, పాపం అమ్మాయి గారు పొద్దున్నుండి ఇదిగో ఎంత కష్టపడుతున్నా ఒక్కటి కూడా చేయలేకపోతున్నారు అన్నాడు పక్కనే ఉన్న రాజు. మరి నువ్వన్నా చేయలేకపోయావా? నాకొస్తే అమ్మాయి గారిని చేయనిస్తానా బాబూ? సరే బేబీ, నీకు కుండ నేర్పించడానికి ఒక ట్రైనీని పెడతాను, అప్పుడు ఈజీగా ఉంటుంది. గుడ్ ఐడియా డాడ్ అనగానే, పద వెళ్దాం, ఎండ ఎక్కువగా ఉంది అనడంతో సరేనని, రాజు ఈరోజు నర్సరీకి ఫోన్ చేసి కొత్త రకం గులాబీలు తెమ్మన్నాను, వాటన్నింటినీ లైన్లో పెట్టించు, నేనొచ్చాక చూస్తాను అని చెప్పి వెళ్ళింది సిరి. హాయ్ సిరి అంటూ కాల్ చేసింది రీతు. హాయ్ రీతు, ఈరోజు నా బర్త్డే, స్వీట్ తీసుకో అంటుంటే, అవునా, హ్యాపీ బర్త్డే, thank you. అవును ఏంటి నిన్న కాలేజ్కి రాలేదు అని అడిగింది సిరి రీతుని. ఫ్రెండ్తో లాంగ్ డ్రైవ్కి వెళ్ళాను. ఫ్రెండా? ఎవరా ఫ్రెండ్? నా బాయ్ ఫ్రెండ్లే. ముఖమంతా అదోలా పెట్టిన సిరి అవునా అని వెళ్ళిపోతుంటే సిరి అని పిలిచింది రీతు. ఏంటి రీతు? ఈవినింగ్ పార్టీ ఇస్తున్నా, నువ్వు కూడా రావాలి. నేనా? నువ్వే. పార్టీ ఎక్కడా? పబ్లో. పబ్బా? సారీ రీతు, నాకు అలాంటివి అలవాట్లేదు. అరే నేనేమైనా రోజూ రమ్మంటున్నానా? బర్త్డేనే కదా, ప్లీజ్ సిరి, ఈ ఒక్కసారికి కాదనకు అని రీతు అడగడంలో సర్లే వస్తానని చెప్పింది సిరి. పార్టీకి రెడీ అవుతుంటే శాలిని ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసింది. సిరి, సినిమాకెళ్దామా అని అడిగింది శాలిని. ఇయర్ రింగ్ పెట్టుకుంటూ, లేదు శాలు, ఈరోజు పబ్లో పార్టీ ఉంది, అటే వెళ్తున్నా. పబ్బా? నువ్వెప్పుడు వెళ్ళవు కదే. కానీ రీతు బర్త్డే, అది వదల్లేదు, అందుకే వస్తున్నా. అలాగా, సరేలే, ఏదైనా ప్రాబ్లంగా ఉంటే నాకు కానీ ప్రవీణ్కి కానీ కాల్ చేయి, ఓకేనా? సరేనని ఫోన్ పెట్టేసి ఒకసారి మిర్రర్లో చూసుకుని పర్స్ తీసుకుని కిందకెళ్ళిపోయింది సిరి. విశ్వనాథ్ని కేకేసి నేను బయటికెళ్తున్నానని చెప్పడంతో వెళ్ళిరా బేబీ అన్నాడు విశ్వనాథ్. అదేంటి డాడ్, ఈ టైంలో బయటికెళ్తున్నాను, ఎందుకు ఏంటి అని అడగరా? ఎందుకురా, నీ మీద అనుమానంతో అడగాలా? నా కూతురు గురించి నాకు అలాంటి డౌట్లేమీ లేవు అన్నాడు విశ్వనాథ్. ఎప్పుడు వెళ్ళని నువ్వు వెళ్తున్నావంటే ఏదో పనుంటేనే వెళ్తావు. ఫ్రెండ్స్ ఎవరైనా బలవంతం చేసుంటారు. దానికి నువ్వెక్కడికెళ్తున్నావు, ఏం చేస్తున్నావని అందరి తండ్రుల్లా అడగడానికి నా కూతురు అందరిలాంటిది కాదు. నువ్వు ఈ ప్రపంచంలోనే one of the best daughter అని తన బుగ్గలు లాగుతూ, అలాంటి నా బంగారు తల్లిని నేను అనుమానించడమా, నెవ్వర్ అన్నాడు Vishwanath. Thank you dad, friend birthday పార్టీకి వెళ్తున్నా అనగానే ఎంజాయ్ the party అని విష్ చేయడంతో బాయ్ డాడ్ అని వెళ్ళిపోయింది సిరి. బావగారు, ఆడపిల్లని ఈ టైంలో ఒంటరిగా పంపడం అని ప్రకాష్ నాంచుతుంటే, పంపితే ఏమవుతుంది అని సీరియస్గా అడిగాడు ప్రకాష్. ఆహా, నా ఉద్దేశం రోజులు బాగలేవు కదా బావగారు, అందుకని. చూడు ప్రకాష్, నా కూతుర్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు. కానీ బావగారు. డాడ్, మామయ్య గురించి మనకు తెలీదా? సిరి విషయంలో ఆయన ఎలా ఉంటారో మీకెందుకంత టెన్షన్, వదిలేయండి అన్నాడు మోహన్. నీకిచ్చిన పని ఎంతవరకు వచ్చింది మోహన్ అని విశ్వనాథ్ అడగడంతో, దాదాపు అయిపోవచ్చింది మావయ్య, కొంచెం జాగ్రత్తగా చెయ్యి, అన్నీ తప్పులే కనిపిస్తున్నాయి. సరే మావయ్య, నేను చూసుకుంటాను అనడంతో సరేనని చెప్పి వెళ్ళిపోయాడు విశ్వనాథ్.
ఇంకా ఎన్ని రోజులు డాడ్ ఈ ముసలాడికి వంగి వంగి దండాలు పెట్టేది? వీళ్ళిద్దరినీ లేపేస్తే అని పళ్ళు నూరాడు మోహన్ విశ్వనాథ్ వెళ్ళిపోగానే. తొందరపడకురా, అలా చేస్తే మనమే ఇరుక్కుంటాం. ఆ ఆలోచన మానేసి సిరిని నీ దారిలోకి తెచ్చుకోవడం ఎలాగో ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోయాడు ప్రకాష్. అది నా వైపు కూడా చూడట్లేదు, ఈయనేమో దాన్ని నా వైపు తిట్టుకోమంటాడు. కర్మరా బాబు అని తిట్టుకున్నాడు మోహన్. లైట్ కలర్ ఆరెంజ్ చుడిదార్లు హెయిర్ మొత్తాన్ని వన్ సైడ్ క్లిప్ పెట్టి లీవ్ చేసి విల్లులాంటి కనుబొమ్మల మధ్య అదే కలర్ చిన్న స్టిక్కర్ పెట్టి అందంగా సింపుల్గా బంగారు బొమ్మల పబ్లోకి వచ్చిన సిరిని చూసి అందరూ అలానే చూస్తుండిపోయారు. హాయ్ సిరి అంటూ రీతుతో పాటు అందరూ అక్కడికి వచ్చారు. హాయ్, అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు. హా, నీకోసమే వెయిటింగ్, రా డాన్స్ చేద్దాం అంటూ చెయ్యి పట్టి లాక్కెళ్లారు సిరిని. వాళ్లతో సరదాగా డాన్స్ చేసి మీరు కానివ్వండి అంటూ ఒక టేబుల్ దగ్గర మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ కూర్చుంది సిరి. అప్పుడే లోపలికొచ్చిన గౌతమ్ని చూసి హాయ్ గౌతమ్ అంటూ ఎదురెళ్ళింది రీతు. హాయ్ బేబీ అంటూ హగ్ చేసుకుని come on baby let's go dance, sure అని వెళ్తూనే కాలి మీద కాలేసుకుని జ్యూస్ తాగుతూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్న సిరిని అలానే చూస్తుండిపోయాడు గౌతమ్. తనని పైనుండి కింద వరకు చూసి wow, who is this natural beauty? న్యాచురలా? అవును రీతు, చూడు ఎంత పద్ధతిగా అందంగా, ముఖ్యంగా ఆడపిల్లల ముద్దబంతి పువ్వులా ఉంది. ఇంతకీ ఎవరు తను? సిరి జ్యువెలర్స్ విశ్వనాథ్ అంకుల్ తెలుసు కదా? హా, వాళ్ళమ్మాయి సిరివల్లి. ఓ, విస్సు అంకుల్ కూతురా? ఎప్పుడు వినడమే తప్ప చూడలేదు, ఇంతందంగా ఉంటుందనుకోలేదు. తను ఎక్కడికి రాదు గౌతమ్, మేం బలవంతం చేస్తే వచ్చింది. అవునా అని వెళ్తుంటే ఎక్కడికి? ఈ నైట్కి తనతోనే అన్నాడు గౌతమ్. హలో, అంత ఈజీ కాదు, అక్కడుంది సిరి అని రీతు అంటే అది చూద్దామని తన దగ్గరికెళ్ళి హలో బ్యూటీ, I'm Gautam అంటూ చెయ్యందించాడు. ఎవరా అన్నట్టు చూస్తుంటే సిరి, తను గౌతమ్, జిఆర్ ఇండస్ట్రీస్ ప్రసాద్ గారి అబ్బాయి అని ఇంట్రడ్యూస్ చేసింది రీతు. అవునా, హాయ్ అంటూ తను చెయ్యందించింది Siri. You are so beautiful, నీలాంటి అందగత్తిని నేను ఇంతవరకు చూడలేదు అన్నాడు Gautam. Thank you, shall we dance? Sorry, I'm not interested అని తేల్చేసింది సిరి. చనువుగా తన చేయి పట్టుకుని పోనీ డేటింగ్కి వెళ్దామా అనగానే సీరియస్గా చేయితీ. What baby, చెయ్యగా పట్టుకున్నాను అంటుంటే అంతే, క్షణంలో సిరిని పట్టుకున్న చెయ్యి గౌతమ్ చెంప మీదుంది. చేతులు కట్టుకుని చూడు, I'm Siri, Sirivalli, industrialist Vishwanath కూతుర్ని. అందరితో బిహేవ్ చేసినట్టు నాతో బిహేవ్ చేయాలని చూడకు. ఈసారి కొట్టడం కాదు, పాతి పెడతాను జాగ్రత్త సిరి తనేదో సరదాగా అంటూ రీతు ఏదో నచ్చజెప్పబోయింది. షడప్, మీ గురించి తెలిసి మీతో పార్టీకి రావడం నా తప్పు అని చెప్పి కోపంగా వెళ్ళిపోయింది సిరి. కార్ డ్రైవ్ చేస్తూనే శాలినికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పడంతో పది నిమిషాల తర్వాత ఒక పెద్ద రెస్టారెంట్లో కూర్చోనున్నారు సిరి. అబ్బా ఇక వదిలేవే, నీ గురించి తెలియక అడుగుంటాడు అన్నాడు ప్రవీణ్. శాలిని కూడా కల్పించుకుని, అవును సిరి, ఆ తొక్కలో పార్టీ ఏంటి, మనం ఇప్పుడు గ్రాండ్గా పార్టీ చేసుకుందాం అని నచ్చిన ఐటమ్స్ అన్నీ ఆర్డర్ చేసి కూల్ డ్రింక్తో స్టార్టప్ చేసి నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు ముగ్గురు. మీ ఇద్దరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు ప్రవీణ్. ఏంటది? ఇంకో టెన్ డేస్లో న్యూ ఇయర్ వస్తుంది, అందుకని మన ముగ్గురం కలిసి ఒక ట్రిప్కి వెళ్తున్నాం. ట్రిప్పా? ఎక్కడికి? న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అద్భుతంగా జరిగే గోవాకి అనగానే, గోవానా? అయితే నువ్వు ఒక్కడికే వెళ్ళు, నేను రాను అంది శాలిని. ఏ ఎందుకు రావు? నాన్న ఒప్పుకోడు పెళ్లి కాకుండా నీతో వస్తే. ప్లీజ్ ప్లీజ్ శాలు, అలా అనకు, నీతో టైం స్పెండ్ చేద్దామని ట్రిప్ వేశాను అన్నాడు ప్రవీణ్. అందుకే నువ్వొక్కడివే వెళ్ళిరా. అది కాదే. నిజమేరా, డాడీ కూడా ఒప్పుకోరు, నేను కూడా రాను అంది సిరి కూడా. నువ్వు కూడా ఇదే అంటున్నావా సిరి? ప్లీజ్ సిరి, ఈ ఒక్కసారికి రండి, నెక్స్ట్ ఇయర్ ఎటు నేను అబ్రాడ్ వెళ్ళిపోతా. శాలిని కల్పించుకుని, రేయ్ నోరు మూసుకొని తిను, లేదంటే ఇప్పుడే వెళ్ళిపోతాం మేమిద్దరం అనడంతో కోపంగా సరేలే అని తింటూ ఎలాగైనా గోవా వెళ్ళాలి, ఎలా అంటూ ఆలోచనలో పడ్డాడు ప్రవీణ్. ప్రాణ స్నేహితులైన ప్రవీణ్ శాలినితో హ్యాపీగా టైం స్పెండ్ చేసి నైట్ పదింటికి ఇంటికొచ్చింది సిరి. హ్యాపీగా సాంగ్ హమ్ చేసుకుంటూ డ్రెస్ తీసుకుని చేంజ్ చేసుకోవడానికి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళబోయి, ఇక్కడ నేను తప్ప ఎవరున్నారు, మళ్ళీ అక్కడికెందుకు అనుకుని ఆర్నమెంట్స్ అన్నీ తీసేసి టాప్ రిమూవ్ చేసింది. వెనుక నుండి బ్రా హుక్స్ తీయడానికి చేయి పెట్టగానే ఏమర్పాటుగా ఎదురుగో ఉన్న అద్దంలోకి చూసింది సిరి. అద్దం నుండి కనిపిస్తున్న విండో దగ్గర ఎవరో లోపలికి చూస్తున్నట్టు కనిపించింది. భయపడిపోయి గట్టిగా అరుస్తూ ఫాస్ట్గా పక్కన పడేసిన డ్రెస్ని ఎదమీదికి కప్పుకొని లైట్ ఆన్ చేసింది. భయంతో ఒళ్ళు గగురు పుట్టినట్టుగా అనిపిస్తుంటే చీకట్లో తడుముకుంటూ ముందు నైట్ డ్రెస్ వేసుకుని తరువాత లైట్ ఆన్ చేసింది సిరి. మెల్లిగా ఒక్కో అడుగు వేసుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. కానీ అక్కడెవ్వరూ కనిపించలేదు. ఎవరూ లేరే అనుకుంటుంటే కిటికీకి పైన వేలాడదీసిన ఆర్టిఫిషియల్ తీగలు గాలికి కదలడం చూసి, అబ్బా ఇవా, భయపడి చచ్చాను, ఎవరో ఏంటో నేని, అయినా నా పిచ్చిగాని నా ఇంట్లో ఎవరుంటారు అనుకుని వెళ్ళి హ్యాపీగా టెడ్డీబేర్ని పట్టుకుని నిద్రపోయింది సిరి. గోడచాటుగా నక్కిన మోహన్ మాత్రం, అమ్మయ్యా కొద్దిలో తప్పించుకున్నాను, లేదంటే అడ్డంగా బుక్కేవయ్యేవాణ్ణి. మా బాబేమో నోరు మూసుకోమంటాడు, నాకేమో పిచ్చెక్కిస్తున్న దీన్ని చూస్తుంటే చేతులు కళ్ళు ఊరుకుని చావట్లేదు. దీన్ని తొందరగా సొంతం చేసుకుంటే తప్ప నాకు మనశ్శాంతి ఉండేలా లేదు అని కసిగా అనుకున్నాడు మోహన్.
ఫ్రెండ్స్, మరి ప్రవీణ్తో పాటు శాలిని, సిరి గోవా వెళ్ళారా? అక్కడ ఏం జరిగింది? అసలు సూర్యతో వీళ్ళకి ఎలా పరిచయం ఏర్పడింది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.